మిత్రులకు నమస్కారం. నిర్జన వారధి నూరేళ్ల యోధురాలు కొండపల్లి కోటేశ్వరమ్మ గారి ఆత్మకథ తరువాయి భాగం ఇప్పుడు. పార్టీ నిర్ణయించిన గ్రామాలకు కామ్రేడ్స్ మమ్మల్ని తీసుకువెళ్తూ ఉండేవారు. ఆయా గ్రామాల ప్రజల ఆచార వ్యవహారాలు చూస్తూ, అవి రావడానికి గల కారణాలను వింటూ పగలు ఇంటింటా ప్రచారం చేసేవాళ్లం. రాత్రి బహిరంగ సభల్లో ప్రసంగించేవాళ్లం, పాటలు పాడేవాళ్లం. మమ్మల్ని భోజనం వేళప్పుడు ఏ గ్రామంలో ఉంటే ఆ గ్రామంలో ఆ కామ్రేడ్ వారికి పరిచయం ఉన్న ఇంటికి భోజనానికి తీసుకెళ్లేవారు. ఆ ఇంటి స్త్రీలు మమ్మల్ని ఎంతో అభిమానంతో స్వాగతించేవారు. ఎక్కువగా రొయ్యల కూర గాని చేపల కూర గాని పెట్టేవారు. అవి లేని చోట ఎండు రొయ్యలతో గాని ఎండు చేపలతో గాని కలిపి చేసిన వంకాయ, బీరకాయ కూరలు పెట్టేవారు. వాటితో పాటు కొన్ని చోట్ల చారు పెట్టేవారు. మజ్జిగ గాని పప్పు గాని పచ్చడి గాని మచ్చుకైనా కనిపించేవి కాదు. మా రాజమ్మకు నాకు చేపల కూర గాని మాంసం కూర గాని తినడం తెలియదు. వాటి రుచి కూడా తెలియదు. సూర్యావతికి తెలిసినా వారు చేసిన పద్ధతి రుచించేది కాదు. అన్నం తినకపోతే ఆ స్త్రీలు బాధపడతారు. ఏం చెయ్యాలనే సమస్య ఎదురైంది. చారు కలుపుకొని రెండు ముద్దలు తిని అన్నం తిన్నామనిపించేవాళ్లం. ఒక ఇంటికి వెళ్ళినప్పుడు సూర్యావతి గారు ఆ ఇంటి స్త్రీలు బాధపడకుండా, ఇంతకుముందే మరో ఇంట్లో భోజనం చేశాం, ఆకలిగా లేదు, అంత తినలేమని ఏమీ అనుకోవద్దంటూ ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు చెప్పింది. అలా ఆ ఇంటి నుండి బయటపడ్డాం. మా భోజనం అక్కడి కామ్రేడ్స్కు ఓ సమస్యగా మారింది. బెల్లం, చెరుకుగడలు, కొబ్బరి బొండాలు ఉండే చోటుకు జీపును పోనిమ్మని డ్రైవర్కి చెప్పారు ఆ కామ్రేడ్. నాలుగైదు కణుపులున్న చెరుకు ముక్కలను, నాలుగు కొబ్బరి బొండాలను తీసుకొచ్చారు. ఓ చెరుకు ముక్క తిని ఓ కొబ్బరి బొండాల్లోని నీళ్లు తాగి వేళ్లతో కొబ్బరిని తీసుకు తింటుంటే పులిహోర పరమాన్నం తిన్న తృప్తి కన్నా ఎక్కువ తృప్తి అనిపించింది. అక్కడ ఉన్న వారం రోజులు ఏ ఆహారం తింటేనే మేలు అనుకున్నాం. ఎన్నికల ప్రచారం ముగిసే ముందు రోజున మనం ఈరోజు బారువా వెళ్తున్నాం అని చెప్పాడు కామ్రేడ్. అది గౌతు లచ్చన్న గారి ఊరని, ఆ ఊర్లో మనలను కాంగ్రెస్ రౌడీలు అవమానపరిచే ప్రయత్నం చేయనున్నట్లు తెలిసిందని కూడా చెప్పాడు. అది గౌతు లచ్చన్న గారి ఊరే కాదు, అభ్యుదయ కవి శెట్టి ఈశ్వరరావు గారి ఊరు కూడా అంది మా రాజమ్మ. లచ్చన్న గారు మా కామ్రేడ్స్తో కలిసి రైతు రక్షణ యాత్ర చేశారు కదా అని అడిగాం. చేసినట్లే విన్నామన్నారు కామ్రేడ్స్. అక్కడ స్త్రీల సమావేశాలలోనూ బహిరంగ సభలలోనూ ఒక పాట పాడాలనుకున్నాం. అదేమంటే, ఇచ్ఛాపురం నుంచి స్వచ్ఛంద నాయకులు కాలినడకన మద్రాసు కదిలి వెళ్లారురా, నేడా రైతు బిడ్డల పేర జెండా ఎగురవేయరా, రైతు బిడ్డలారా జెండా కిందకు రండిరా, వ్యతిరేక శక్తులెంతేడ్చిన విడవకండిరా అన్న ఈ పాటను పాడాలని తీర్మానం చేశాం.
మనది తెలుగుదేశమమ్మ, మనది తెలుగు జాతి తల్లి అనే పాట కూడా పాడాలన్నారు కామ్రేడ్స్. ఆ పాటను రాసివ్వమని ఓ పూజారి కుర్రాడు అడిగాడని, అతనికి పాటలంటే ప్రాణమని చెప్పారు. కుర్రాడు మన మీటింగుకు వస్తాడని కూడా చెప్పారు. కామ్రేడ్స్ కోరినట్లు ఆ పాటను రాసిచ్చాను. బారువాలో ఓ సానుభూతిపరుడి ఇంట వసారాలో స్త్రీల సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశానికి 10 మంది స్త్రీలు వచ్చారు. సూర్యావతి ఓటు హక్కు గూర్చి, నాటి స్త్రీ జీవితాన్ని గూర్చి చెప్పింది. మేం పాడాలనుకున్న పాటలు పాడి వినిపించాం. తాపీ ధర్మారావు గారిది విజయనగరమని, ఆయన కోడలు ఈమెనని సూర్యావతిని పరిచయం చేశారు ఆ స్త్రీలకు మా కామ్రేడ్స్. ఆ స్త్రీలు మాతో ఎంతో సుముఖంగా మాట్లాడారు. మీరు బరితెగించిన స్త్రీలని, భర్తలను వదిలేసిన స్త్రీలని, కిరస్తానీ స్త్రీలలాగా సంచులు నట్టుకొని తిరుగుతూ కమ్యూనిస్టు మత ప్రచారం చేస్తున్నట్టు కొందరు మాతో చెప్పారని అన్నారు వారు. మీ మాటలు వింటూ మిమ్మల్ని చూస్తుంటే వారు చెప్పిన మాటలు అసత్యం అనిపిస్తోంది అన్నారు. మా గురించి నిజం తెలుసుకున్నందుకు వారికి మా కృతజ్ఞతాభివందనాలు తెలిపాం. రాత్రి బహిరంగ సభకు వందల సంఖ్యలో స్త్రీలు పురుషులు వచ్చారు. ముందు అనుకున్నట్లుగానే సూర్యావతి గారు ప్రసంగించారు. రాజమ్మ నేను పాటలు పాడాం. సభ సంతోష సంబరాలతో ముగిసింది. అన్నదమ్ముల కన్నా అధిక ప్రేమ చూపిన ఆ కామ్రేడ్స్కు, జీపు డ్రైవర్కు నమస్కరిస్తూ 2-3 వారాల పాటు కలుసున్న మన స్నేహ బాంధవ్యాన్ని మర్చిపోకండని చెప్పాం. వారు అడగకముందే రేపు విజయనగరం వెళ్తామని, అభ్యర్థుల జయాపజయాల గురించి తెలుసుకుని ఆ తర్వాత విజయవాడకు వెళ్తామని చెప్పాం. ఏ ఎన్నికలో గుర్తులేదు కానీ నేను ఎన్నికల ప్రచారానికి ఒకసారి రాయలసీమ కూడా వెళ్ళాను. గజ్జల మల్లారెడ్డి, ఈశ్వరరెడ్డి గారులు నన్ను, నాగళ్ల రాజేశ్వరమ్మను తీసుకెళ్లారు. అక్కడ మహిళా సంఘం నిర్మాణానికి కూడా వెళ్ళాం. వర్ధనమ్మ బృందం ప్రదర్శించిన బాలికల బుర్రకథను, మా ప్రసంగాలను అక్కడ స్త్రీలు ఆసక్తిగా విన్నారు. వాళ్ల ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. అక్కడి స్త్రీలు ఎన్నో కట్టుబాట్లు, దురాచారాల కింద నలిగిపోతున్నారని అర్థమైంది. స్త్రీలు చెప్పులేసుకున్నా తప్పే, బయటకెళ్ళినా తప్పే, కొంగు దోపుకుంటే ఎవరి మీద యుద్ధానికి బయలుదేరావు అని అడిగేవారు. అయితే అక్కడి ప్రజల ఆప్యాయత, వారి భాషా సౌందర్యం నాకు ఎంతగానో నచ్చాయి. వారి భాషలో ఎన్నో అచ్చతెనుగు పదాలు గుర్తించాను. సమానత్వమన్న భావన మాకు పార్టీయే కలిగించింది. స్త్రీలు, పురుషులు, దళితులు అందరూ ఒకటేనని, హెచ్చుతగ్గులుండకూడదని చెప్పింది. చెప్పడమే కాక మమ్మల్ని ఇళ్లలో నుండి బయటకు తీసుకొచ్చింది పార్టీయే కదా. ఆనాడు కమ్యూనిస్టు పార్టీ స్త్రీలకిచ్చిన స్వేచ్ఛ వల్లే మేము ఎన్నో పనులు చేయగలిగాము. అయితే పురుషుల కంటే స్త్రీలు ఎక్కడైనా ఒక అడుగు ముందుకు వేస్తే మాత్రం వారిలో పురుషాధిక్య భావం కనిపించేది.
స్త్రీల మీద ప్రత్యేకమైన ద్వేషం గాని, వారిని అణిచిపెట్టాలనే ఉద్దేశం గాని పురుషులకు లేకపోయినా వారు ఈ సమాజంలో పుట్టినవారే గనక ఆ అభిజాత్యం వెంటనే పోదు గదా. అందుకే సమసమాజ నిర్మాణం జరిగితే ఇవన్నీ ఆటోమేటిక్గా సమసిపోతాయని పార్టీ నమ్మేది. ఏది ఏమైనా మామూలు పురుషుల కంటే వారు మెరుగే కదా. కృష్ణా జిల్లా పార్టీ కార్యదర్శిగా సీతారామయ్య పార్టీ పనులు చూస్తున్నాడు. అజ్ఞాతవాసంలో మాదిరిగానే బయటకొచ్చిన తర్వాత కూడా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవలసి వచ్చింది. సీతారామయ్య లింగవరంలో వారి తల్లిదండ్రుల పేర నా పేర ఉన్న భూమిని అమ్మి వరంగల్ జిల్లా ములుగు దగ్గర ఘనపురంలో కొనాలనుకున్నాడు. సీతారామయ్యతో పాటు స్నేహితులు, బంధువులు కూడా అక్కడే కొనాలన్న నిర్ణయానికొచ్చారు. లింగవరం భూమికి రెట్టింపు భూమే కాక అధిక పంట వస్తుంది. 25 ఎకరాల రైతు కాబోతాడు. మేనల్లుళ్ళు తోడుంటారు. ఈ కారణాలతో మా అత్తగారు లింగవరంలో భూమి అమ్మి ఘనపురంలో కొనడానికి అంగీకరించారు. పుట్టి పెరిగిన ఊరు వదిలి అత్తగారు మామగారు వరంగల్ వెళ్లారు. మా కుటుంబాన్ని విజయవాడలోనే ఉంచాలని నిర్ణయించారు. చందును హైస్కూల్లోనూ కరుణను స్కూల్లోనూ చేర్పించాం. ప్రైవేట్లు అవి ఏమీ లేకుండానే మంచి మార్కులతో పాసయ్యేవారు. నిర్బంధ కాలంలో పోలీసుల బాధ పడలేక సినిమా రంగంలో చోటు దొరికితే ప్రజానాట్యమండలి కళాకారులు, అభ్యుదయ రచయితల్లో కొందరు మద్రాసు వెళ్లారు. మా భూమి ముందడుగు నాటకాలు రాసిన సుంకర కూడా మద్రాసు వెళ్లి తిరిగి విజయవాడ వచ్చారు. కాట్రగడ్డ బ్రదర్సు సలహాతో ఆయన, ఆయన తమ్ముళ్ళు మొగల్రాజపురం కొండ ప్రాంతంలో నివాసయోగ్యమైన కొంత భూమిని శుభ్రపరిచి అక్కడ తాటాకు ఇళ్లు కట్టుకుని కాపురాలు పెట్టారు. సీతారామయ్య, సుంకర సత్యంగారు మంచి స్నేహితులు, బంధువుల్లాగా, బావా బావమరుదుల్లాగా ఉండేవారు. సుంకరగారిని చూసి సీతారామయ్య కూడా కొండదాపున గోతులన్నింటినీ పూడ్చి 2 ఇళ్లు కట్టించాడు. ఒకదానిలో మా కాపురం, రెండవ దానిలో మా పెద్దబ్బాయి అంటే రాఘవరావుతో కాపురం పెట్టించాడు. ఆ ఇల్లు టౌన్కి చాలా దూరం. అక్కడ రోడ్డు కూడా లేదు, బస్సులు రావు. అయినా అప్పటిదాకా స్కూల్ మొహం కూడా చూడని మా పిల్లలు ఇంటికి దూరమైనా కూడా సంతోషంగా గంతులేసుకుంటూ స్కూళ్లకు వెళ్లేవారు. సీతారామయ్యతో పనుండి ఇద్దరు వస్తారనుకున్న కామ్రేడ్స్ నలుగురు రావాల్సి వస్తే వస్తూ వస్తూ అరటిపళ్ళు తెచ్చేవారు. మా అమ్మ ఇద్దరి కొరకే చేసిన వంటను ఆ పళ్లతో కలిపి నలుగురు భోంచేసేవారు. ఆనాటి కామ్రేడ్స్ అలా ఆదర్శంగా ఉండేవారు. సుంకర ఇల్లు మాకు దగ్గరగా ఉన్నందున ఆయన సీతారామయ్య దగ్గరకు ఎక్కువగా వస్తూ ఉండేవారు. ఇద్దరూ నాటకరంగం గూర్చి మాట్లాడుకుంటూ ఉండేవారు.
మా భూమి రాసినట్లుగానే భూమి కోసం అనే నాటకం రాస్తున్నట్లు చెప్పారు సుంకర. ప్రథమంగా ముందడుగు నాటకాన్ని తన ఊరు లింగవరంలో ఎలా ప్రాక్టీస్ చేసింది సీతారామయ్య ఆయనకు గుర్తు చేశారు. భూమి కోసం కూడా అలా కొత్త కళాకారులు ప్రదర్శించే విధంగా తయారు కావాలన్నారు వారు. ముందడుగు నాటకంలో నటించడానికి వల్లం నరసింహారావు తిరువూరు నుండి వచ్చినట్లుగానే భూమి కోసం నాటకంలో నటించడానికి బెనర్జీ అనే యువకుణ్ణి ఆ తిరువూరు నుండే వచ్చే ఏర్పాట్లు చేశారు. నేను, సుంకరగారు, మరికొంతమంది కొత్తవారు నటులుగా మాకినేని వెంకటేశ్వరరావు దర్శకత్వంలో భూమి కోసం నాటకం తయారైంది. ప్రథమ ప్రదర్శన కంకిపాడులో జరిగింది. చూసిన ప్రేక్షకులు ప్రజానాట్య మండలికి పూర్వవైభవం వచ్చింది అన్నారు. సుంకరను ఎంతో మెచ్చుకున్నారు. నటుడు కాకపోయినా నాటకరంగానికి సీతారామయ్య నాడు నేడు కూడా బంధువేనన్నారు. నాటక పరిశీలకులు గోపాల చక్రవర్తి, సినీ డైరెక్టర్ తిలక్ గార్లు నాటకాన్ని అభినందించారు. ఆ నాటకాన్ని సినిమా తీస్తామన్నారు. పిలిచిన వారెవరో గుర్తులేదు కానీ సుంకరను మద్రాసుకు పిలిపించారు. దాంతో నాటక ప్రదర్శనలు ఆగిపోయాయి. ప్రదర్శనలు ఆగిపోయినప్పటికీ సుంకర రాసిన రుద్రమదేవి బుర్రకథను మా ఇంట్లోనే వర్ధనమ్మ దళం, బెనర్జీ దళం ప్రాక్టీస్ చేసి ప్రదర్శనలిస్తూ ప్రజానాట్య మండలి పేరును నిలబెట్టారు. బాలికల దళాన్ని నేను వెంటబెట్టుకుని తీసుకెళ్తూ మహిళా సంఘం కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండేదాన్ని. మా అమ్మ ఇంటి పనులు, పిల్లల పనులు చూస్తూ ఇన్నాళ్లకు మన కుటుంబం సొంతింట్లో స్థిరపడింది అని సంతోషించింది. ఇంతలో పొలం దగ్గర ఒంటరిగా ఉంటున్న మా అత్తగారు ఉండలేకపోతున్నారని, ఆమెకు తోడుగా ఉండడానికి మా అమ్మగారిని తీసుకురమ్మని మా మామగారు మనిషిని పంపారు. అమ్మ లేకుండా ఇంటిని పిల్లలను చూసుకుంటూ పార్టీ కార్యక్రమాల్లో నేను పాల్గొనలేనేమోనన్నాను సీతారామయ్యతో. నిజమేననుకో, కానీ మా నాన్న కోరిన ఈ సమయంలో మీ అమ్మను పంపలేమంటే బాగుండదేమో చూడు అన్నాడు సీతారామయ్య. మా అమ్మ కూడా పొలమన్నా పంటలన్నా నాకిష్టం, పొలం దగ్గర కొన్నాళ్లుంటాను అనడంతో మా అత్తగారి దగ్గరికి అమ్మను పంపించేశాం. సోషలిజం లక్ష్యం పట్ల దృఢ సంకల్పం గలవాడు, సమరయోధుడు, గంభీరమైన గాత్రంతో ఉపన్యసించగలవాడు అంటూ కొందరు పెద్దలు సీతారామయ్యను రహస్యపు రోజుల్లో మెచ్చుకునేవారు. గోందియాలో ఉన్నప్పుడు ఒకరిద్దరు మృతవీరుల భార్యలు ఈయనను భాయేజీ అని పిలిచేవారు. అలాగే బయటకొచ్చిన తర్వాత కూడా పిలవడం మొదలెట్టారు. వాళ్లను చూసి మరికొంతమంది కూడా అలాగే పిలవసాగారు. సీతారామయ్య కూడా వారిని అక్కా చెల్లెళ్లలాగానే చూసేవాడు. వారు దేశం కోసం ప్రాణాలర్పించిన త్యాగధనుల భార్యలు అనే గౌరవం అందరికీ ఉండాలనేవాడు.
వారిలో ఒక ఆమె ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా పార్టీకి రహస్యపు రోజుల్లోనూ ఆ తర్వాత ఎన్నికల ప్రచారంలోనూ ఎంతో పనిచేసిందని, మృతవీరుల భార్యలందరూ ఆమెను ఆరాధనాభావంతో అక్క అని పిలుస్తారని అంటుండేవాడు. ఆమెకు ఫిట్సు వస్తున్నాయని, పడిపోతూ ఉంటుందని, ప్రేమతో ఓదార్పుతో చూసేవారి దగ్గర కొన్నాళ్లు ఉంచితే బాగుపడుతుందని డాక్టర్లు చెప్పారని చెప్పాడు. అప్పటికే పార్టీ రెండుగా చీలిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. ఆ పరిస్థితుల్లో ఆమెను ఎవరి వద్ద ఉంచాలా అనే మీమాంస వచ్చిందట. ఆమె ఇష్టాన్ని బట్టి ఆమె కోరిన వారి దగ్గర ఉంచాలనుకున్నారట. ఆమె మన ఇంట్లో ఉండడానికి ఇష్టపడితే మనింటికి ఆహ్వానిద్దామా అని సీతారామయ్య నన్ను అడిగాడు. తప్పకుండా పిలుద్దాం, నా శక్తివంచన లేకుండా చూస్తానని చెప్పాను. ఆమె సుఖభోగి, భాగ్యవంతురాలు, నీవు పరిస్థితులకు అనుగుణంగా నడుచుకునేదానవు, నీ దగ్గర ఆమె ఉండగలదా అన్నాడు మా పెద్దబ్బాయి. ఆమె ఉద్యమకారిణి గదా, ఉండగలుగుతుందిలే అన్నాను నేను. రహస్యపు రోజుల్లో ఆమె ఓ 2 రోజులు నా దగ్గరుంది. అప్పుడు నేను ఆమెను ఓ మృతవీరుని భార్యగా అభిమానంగా చూశాను. అందుచేతనే ఆమె నా దగ్గరుండేదానికి ఇష్టపడుతుందనుకుని సంతోషంగా అంగీకరించాను. ఆమె ఇద్దరు బిడ్డల తల్లి. వాళ్లను వెంటబెట్టుకుని మా ఇంటికి వచ్చింది. కొన్ని రోజులు గడిచాయి. ఆమె పిల్లలు నన్ను అమ్మ అని పిలుస్తూ ఆమెనేమో పేరు పెట్టి పిలిచేవారు. మా పిల్లలతో ఆడుకుంటూ నేను ఏది పెట్టినా ఇష్టంగా తింటూ ఇబ్బంది ఏమీ పెట్టకుండా ఉండేవారు. ఆమెకు ఫిట్స్ తగ్గకపోగా పెరిగాయి. కింద పడిపోతూ ఉండేది. నేను ఎత్తి మంచంపై ఉంచలేకపోయేదాన్ని. సీతారామయ్య ఉంటే ఆయన్నే ఆ పని చేయమనేదాన్ని. ఆయన లేనప్పుడు ఫిట్స్ వస్తే దెబ్బలు తగలకుండా చేతుల దగ్గర కాళ్ల దగ్గర దిళ్లు పెట్టేదాన్ని. నేనిన్ని చేసినా ఆమె ఎందుకు పడిపోతోంది, నువ్వు అభిమానంగా చూస్తున్నావా లేదా అని సీతారామయ్య అడగడం మొదలుపెట్టాడు. ఆరా తీస్తున్నట్లుగా అనిపించేది, బాధగా ఉండేది. పార్టీలో తలెత్తిన విభేదాలు రాజకీయ విమర్శలతో పాటు వ్యక్తిగత విమర్శలకు కూడా దారితీశాయి. మా అమ్మ ఇంట్లో లేనందున నాకు బయటకెళ్లి పనిచేయడానికి అంతగా అవకాశం ఉండేది కాదు. దాంతోపాటు సీతారామయ్య తనకు ఇష్టం లేని వారి ఇళ్లకు వెళ్ళొద్దని పెత్తనం చేస్తున్నట్లుగా చెప్పేవాడు. పార్టీ చీలిపోవడం ఇష్టం లేని నాకు అందరిళ్లకు వెళ్లాలనిపించేది, అందరితోనూ మాట్లాడాలనిపించేది. ఇందాక చెప్పానే ఒక మృతవీరుని భార్య ఫిట్స్తో బాధపడుతూ మా ఇంట్లో ఉంటుందని. అయితే నేను ఆమె ధనం మీద ఆశతో ఆమెను మా ఇంట్లో ఉండడానికి అంగీకరించానని, ఆశయ సిద్ధితో కాదని ఓ పక్షం వారు అంటున్నట్లు తెలిసింది. ఇంతమంది కామ్రేడ్ల ఇళ్లుండగా సీతారామయ్య ఇంటికే వెళతానని ఆమె ఎందుకు కోరింది అని మరోవైపు వారన్నారట. ఇలా రెండు వైపుల వారు మా ఇంటిని గూర్చి చెవులు కొరుక్కుంటున్నట్లు నా దృష్టికి వచ్చింది.
ఆమెను ప్రేమాభిమానాలతో చూడడం లేదని సీతారామయ్య, ధనానికి ఆశపడి ఇంట్లో ఉంచుకున్నానని పార్టీ వాళ్ళు అంటూ ఉంటే మనసుకు కష్టంగా ఉండేది. నేను బాధపడడం గమనించో మా ఇంటిని గురించి మాటలు వినో ఆమె వేరే ఇల్లు చూసుకుని వెళ్ళిపోయింది. ఆమె పిల్లలు మా ఇంట్లోనే ఉంటామని మారాం చేశారు. అమ్మ ఒక్కరే ఉంటే ఫిట్స్ రావడం ఎక్కువ అవుతుంది, చూడాలనిపించినప్పుడు వస్తూ ఉండమని ఆమె పిల్లలకు నచ్చచెప్పి పిల్లల్ని కూడా ఆమెతో పంపించాను. ఆమె ఇంట్లో నుండి వెళ్ళిన తర్వాత ఎవరికి తోచినట్లు వారు చెప్పుకున్నారు. విమర్శనాస్త్రాలు విసిరారు. ఆప్తులనుకున్నవారు సైతం ఆరా తీశారు. మా పెద్దబ్బాయి అడిగాడు, నా పిల్లలను చూసే అమ్మ పొలాల దగ్గర ఉంటుంది. పార్టీ బాధ్యతల వల్ల సీతారామయ్య ఇంటి విషయం అంతగా పట్టించుకోడు. అన్ని బాధ్యతలు నావైనందున ఆమెను అనుకున్నంత శ్రద్ధగా చూడలేకపోయుంటాను అన్నాను మా పెద్దబ్బాయితో. అదే కారణమైతే పర్వాలేదు, బాధపడాల్సిన అవసరమూ లేదు అన్నాడు. పెద్దబ్బాయి అడిగిన తీరులో వేరే కారణమేదో ఉంది అనిపించింది. రెండు వాదనల వారు మా ఇంటికి రావడం తగ్గించారు. సీతారామయ్యకి ఇష్టం లేనప్పుడు వెళ్లడం ఎందుకులే అనుకుంటూ నేను వారిళ్లకు వెళ్లడం తగ్గించాను. సీతారామయ్య ఇంటి బాధ్యతలు చూడడం ఇంకా తగ్గింది. నాతో సంప్రదించడం, మాట్లాడడం కూడా తగ్గింది. ఇంటికి ఒక పూట వస్తే రెండో పూట రావడం మానేస్తున్నారు. పార్టీకి చెబుతామంటే చీలిపోయిన గొడవల్లో పార్టీ ఉంది, నా గొడవ ఎవరు పట్టించుకుంటారు? ఆ పరిస్థితుల్లో రాజమ్మ, మానికొండ సూర్యావతి గార్ల సలహాలు తీసుకున్నాను. అంటే అది కూడా వ్యక్తిగతంగా మాట్లాడుకునేవాళ్లం, పార్టీ నిర్ణయం ప్రకారం కాదు. పార్టీ సీతారామయ్యకి ఏం చెప్పిందంటే, అసలు కొన్నాళ్లపాటు కృష్ణా జిల్లా నుండి రాయలసీమకు వెళ్ళి పనిచెయ్యు, సమస్యలన్నీ తీరిపోతాయి అని. ఎందుకెళ్ళాలి? నేను రాయలసీమ పోతే ఆమెతో ఉన్నానన్నది పోతుందా? ఆ మాట అననే అన్నారు కదా అని వెళ్లకుండా ఉండిపోయాడు. దాంతో అతన్ని పార్టీ నుండి తీసేశారు. పార్టీ నుండి తీసేసిన మనిషిని ఇంకా వాళ్లేం అడుగుతారు? నూరేళ్ల యోధురాలు కొండపల్లి కోటేశ్వరమ్మ గారి ఆత్మకథ నిర్జన వారధి తరువాయి భాగంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.